ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. ఈరోజు మన టాపిక్ వచ్చేసి భోగి పండుగ విశిష్టత అండ్ ఉత్తరాయణ పుణ్యకాలం గురించి ఈరోజు వీడియోలో ఉంటుందండి. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్కారము. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ వీడియోస్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. భోగి పండగ విశిష్టత, ఉత్తరాయణ పుణ్యకాలము. పెద్ద పండుగగా జరుపుకునే మూడు రోజుల సంక్రాంతి పండుగ మొదటి రోజును మనము భోగి పండుగగా జరుపుకుంటాము. భోగి అనే పదం ఎలా వచ్చింది? ఈ పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారో పురాణము మరియు శాస్త్రీయ కారణాలు తెలుసుకుందాము. బుగ్ బగ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖము. పూర్వము ఈ దినమే శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనము నుంచి ఉత్తరాయణానికి మరు మారుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపము, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కాఫలం అనే పేరు వచ్చింది. ఓం నమ శివాయ. ఉత్తరాయణ పుణ్యకాలము. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథం సంక్రాంతిని ఇలా నిర్వచించింది. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమేణేషు సంచరితః సూర్యస్య పూరాన్మద్రాస్యే ఉత్తర రౌషో సంక్రమణ ప్రవేశః సంక్రాంతత. మకర సంక్రమణానికెంతో ప్రాముఖ్యత ఉందని పురాణేతిహాసాల్లో కానవస్తుంది. రవి సంక్రమణే ప్రాపేన్న న్యాయద్యస్తునంత మానవః సప్తజన్మసు రోగిస్య నిర్దాయశ్చ జాయతే అని స్కందపురాణము చెబుతుంది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఎవడైతే స్నానం చేయడో అలాంటి వాడు ఏడు జన్మలు రోగిగా దరిద్రునిగా ఉండిపోతాడని భావం.
పురాణాల ప్రకారము సూర్యభగవానుడు ఈ రోజునే తన కుమారుడైన శని ఇంటికి వెళతాడు. అయనము అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తర వైపు పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించాక దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు పయనించ నారంభిస్తాడు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. ఉత్తరాయణం పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే ఉత్తరాయణం విశిష్టత వేరు. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేల్కొని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనము ఉత్తర దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వల్లను, వేదజననము ఉత్తర భూముల్లో జరగడం వల్లను, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానము, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వల్లను, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వల్లను, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వల్లను, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు ఉత్తరపద చలనం చేయడం వల్లను ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా హిందువులు భావించారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఒకవైపు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని సూర్యుడు భూమిపై దక్షిణం వైపు పయనిస్తున్నంత సే కాలము రాత్రిగాను, ఉత్తరం వైపు పయనిస్తున్నంత కాలము పగలుగాను అభివర్ణించారు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణం నందు మేలుకొని ఉంటారని, వారు మేలుకొని ఉండగా అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని ఆ విషయము అందరికీ తెలియచేయడం కోసం పెద్దలు ఈ పండుగలను జరపడం మొదలుపెట్టారు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఈ మకర సంక్రమణము దేవతలకు పగటి కాలం కావడమే ప్రధాన కారణం. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. అయితే పదకొండు సంక్రమణాలు ఇవ్వకపోయినా ఈ మకరం సంక్రమ సంక్రమణం సందర్భంగా మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైందని అరోక్తి. ఉత్తరాయణ కాలంలో చేసే దానాలలో ధాన్యము, ఫలాలు, విసనకర్ర, వస్త్రము, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలైన ఉత్తమమైనవన్నీ ఈ కాలంలో గోవును దానము చేస్తే స్వర్గవాసం కలుగుతుందని అస్తిక లోక విశ్వాసం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. Thank you.